ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు. నా దగ్గర డెబ్బై ఐదు పొడేన్లు అవైలబుల్ ఉన్నాయి. ఒకటి ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల వెయిట్ ప్రకారం ఉన్నాయి. వీటి రేటు నేను జత ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే పిల్లలను చూసుకొని రేటు మాట్లాడ మాట్లాడవచ్చు. నాకు రేటు పడితే ఇస్తాను. మిత్రులు, ఈరోజు డేటు మూడు మూడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు. మిత్రులారా, ఎవరికైనా బక్రీద్ పొట్టేలు కావాలంటే నా number double nine four eight two four one three double seven. కావాలంటే సంప్రదించగలరు.